ఎవరికైనా ఏ అంశంలో అయినా విజయం సాధించాలంటే రెండు లక్షణాలు కనీసం ఉండాలి. ఒకటి సెల్ఫ్ మోటివేషన్, రెండోది డిసిప్లైన్. మనకి ఎవరో వచ్చి పొద్దాక మోటివేట్ చేస్తారు, వాళ్ళు ఎప్పుడు మనల్ని వెనకాల నుండి ముందుకు తడుతుంటారు అని కాకుండా మన మోటివేషన్ మనకు ఉండాలి, మన శక్తి మనకు ఉండాలి, మన తపన మనకు ఉండాలి. సెల్ఫ్ మోటివేషన్ తర్వాత అత్యంత ముఖ్యమైన ఫ్యాక్టర్ డిసిప్లైన్. అంటే రోజు క్రమ పద్ధతిలో మనకు ఒక నియమావళి, దాన్ని డిసిప్లిన్ అంటారు. ఒక్కోసారి మోటివేషన్ తగ్గుద్ది, ప్రతిరోజు అదే లెవెల్లో అదే శక్తితో మనకి ముందుకెళ్ళే మోటివేషన్ రాదు. కానీ ఆ మోటివేషన్ లేనప్పుడు మనకు ఖచ్చితంగా మన కోసం మిగిలేది డిసిప్లిన్. డిసిప్లైన్లో ఆటోమేటిక్గా ఒక పద్ధతికి అలవాటు పడిపోతే మోటివేషన్ తగ్గిన రోజు కూడా అదే పద్ధతితో ముందుకెళ్తూ ఉంటాం. అందుకనే మనిషికి డిసిప్లిన్ కూడా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా మన రొటీన్లో తేడా వచ్చినప్పుడు, మన లైఫ్ స్టైల్లో మార్పులు వచ్చినప్పుడు డిసిప్లిన్ చాలా వరకు తగ్గిపోద్ది. ఈ డిసిప్లిన్ తగ్గినప్పుడు నిద్ర లేవటం దగ్గర నుంచి చాలా పనులు మనం చేసే టైమింగ్స్ చాలా స్టాగర్డ్గా, అంటే రిలాక్సింగ్గా పనులు చేయటం, స్లోగా పనులు చేయటం, తర్వాత ఏదో కోల్పోయినట్టు నెమ్మది నెమ్మదిగా స్లో స్లోగా అచీవ్ చేసుకుంటూ వెళ్ళటం, అన్నీ స్లో అయిపోతాయి. డిసిప్లిన్ సరిగ్గా లేకుండా, టైం బౌండ్నెస్ సరిగ్గా లేకుండా ఉంటే ఇలానే ఉంటుంది. సో మీరు ఏం చేస్తారంటే రోజు ఒక పద్ధతి, ఒక డిసిప్లిన్, దాంతోపాటు ఒకదానికి ఒక టైం టేబుల్ పెట్టుకోండి, ఒక టైం బౌండ్నెస్ పెట్టుకోండి. రాత్రికల్లా నేను ఇంత కంప్లీట్ చేయాలి, ఈ టైం కల్లా ఈ మాత్రం అయిపోవాలి అనేది పెట్టుకోండి. మీరు ఒకసారి ఈ టైం టేబుల్ పెట్టుకుంటే మీకు అర్థమైద్ది, సాయంత్రం 5ంటికి నేను ఇది స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు 5ంటికి టైం ఎలా పరిగెడుతూ వెళ్తుందో. అదే ఒక టైం టేబుల్, ఒక టైం బౌండ్నెస్ పెట్టుకోకపోతే ఏముందిలే 5ంటికి కాకపోతే 6ంటికి, 6ంటికి కాకపోతే 10ంటికి చేద్దామని, అలా వద్దు. ఒక టైం టేబుల్ పెట్టుకుని ఆ టైం టేబుల్ తగ్గట్టు ప్లాన్ చేసుకుని ఆ టైం టేబుల్కి మీరు అనుకుంది అయిందా లేదా చూసుకోండి. ముఖ్యంగా ఇట్లాంటి టైంలో time table, time boundness, discipline లేకపోతే మనం చాలా వరకు విలువైన సమయాన్ని, విలువైన అవకాశాల్ని కోల్పోతాం. కాబట్టి డిసిప్లిన్ మర్చిపోవద్దు. మోటివేషన్ అప్పుడప్పుడు ఎవరైనా చెప్పగలరు, మోటివేషన్ అప్పుడప్పుడు ఎవరైనా చూస్తే మనకు వస్తుంది. కానీ డిసిప్లిన్ రెగ్యులర్గా మనకు ఉండాల్సిన ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఫర్ సక్సెస్ అనమాట. సక్సెస్ రావాలంటే ఖచ్చితంగా ఉండాల్సిన ఒక లక్షణం డిసిప్లిన్.